వేసిన.
చందనవెల్లి భూబాధితులకు అందరికీ మరి న్యాయం జరగకపోగా అసెంబ్లీ దగ్గరకు వచ్చి ఎమ్మెల్యే కాలయాదాన్ని కలుస్తామంటే మన పోలీసు వాళ్ళు అందరూ అరెస్ట్ చేసి టెంపోలో కూర్చోబెట్టి మరి ఎక్కడ పోలీస్ స్టేషన్ తరలించడం జరుగుతున్నది. ఈరోజు మరి ఇలా పబ్లిక్ రైతులకు న్యాయం చేస్తలేరు. మరి గత ప్రభుత్వం కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు కాలయాపన చేసి మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక న్యాయం చేస్తారని రైతులు ఆశపడ్డారు. ఆ ఆశలు నిరాశలై నీళ్లు చల్లిరు. కాంగ్రెస్ ప్రభుత్వం 15 నెలలైనా కానీ న్యాయం చేయండి సార్ అని డిప్యూటీ సీఎం గారి ఇంటికి వెళ్తే ఆయన అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేడు. మరి కాలయాదయ్య గారు 11 గంటలకు వస్తాడు, ఆయన కలుద్దామంటే మరి పోలీస్ సిబ్బంది వాళ్ళకి ఆర్డర్లు ఉన్నాయి, ఇక్కడ నిలబడదని చెప్పేసి పోలీస్ స్టేషన్ తరలించడం జరుగుతుంది. మరి ఈ న్యాయం చేయలేని ప్రభుత్వము మరి ఈ రైతులకు ఏం చేస్తుందని చెప్పేసి మరి ప్రజలకు ఏం చేస్తామని అడుగుతున్నాను. భూ నిర్వాసితులకు మొత్తము తెలంగాణ మొత్తం భూ నిర్వాసితులంతా ఏకమయ్యి ఒక పెద్ద ఎత్తున ధర్నా చేయాలని చెప్పి మరి వేడుకుంటూ ప్రజలందరూ ఇది గమనించాలి. రైతులకు న్యాయం చేయాలని ప్రభుత్వం ఎందుకని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ చందనవెల్లి హైదరాబాద్ భూ నిర్వాసితులకు అందరికీ న్యాయం జరిగేదాకా పోరాడేది ఇడిచిపెట్టేది లేదు. జైలు పోయినా కానీ ఇడిచిపెట్టేది లేదు. చందనవెల్లి ఏంది తెలంగాణ మొత్తం కూడా భూ నిర్వాసితులంతా ఏకమై మరి పెద్ద ఎత్తున మరి ముట్టడిస్తామని చెప్పేసి మళ్ళొకసారి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
జై కొట్టండి.
జై రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ఆడేవాడు వీడేవాడు, ఆడేవాడు వీడేవాడు. జై జవాన్. న్యాయం చేయలేని ప్రభుత్వం, న్యాయం చేయలేని ప్రభుత్వం.